ఓకే ఫ్రెండ్స్, చిన్న జిలుగు పడుతుంది అన్నాడు. చిన్న రొయ్య కానీ వేసిన చూద్దాం. ఇది చిన్న రొయ్యలు, కొడిపేలు చిన్న చిన్నవి పడతాయి అన్నమాట. మొత్తం బాయిలు నీళ్ళు బాగా నీళ్ళే కాబట్టి బాగా సొరికలు ఉన్నాయి అన్నమాట. సొరికలకి పోయినసారి అయితే రొయ్య బాగా పట్టిన చిన్న రొయ్య. ఈసారి ఎంత పడుతుంది చూద్దాం. సిమెంట్ సిమెంట్ వేసిన రొయ్య రొయ్య ఇటు వచ్చిన చేపలు ఇటు వచ్చి చిన్న చేపలు వచ్చినాయి ఫ్రెండ్స్. అది రొయ్య వచ్చింది ఫ్రెండ్స్, మొత్తం రొయ్యే. ఇది మొత్తం రొయ్య వచ్చింది. ఇదంతా చిన్న చేపే వచ్చింది రొయ్య. ఇది చూద్దాం. ఇగో ఫ్రెండ్స్, రొయ్య అయితే చిన్న రొయ్య బాగా పడ్డది. ఇగో రొయ్య అయితే బాగా పడ్డది చూడండి, చిన్న రొయ్య మొత్తం. జిలుగు దులుపుతానా. ఇది ఇది పోయినసారి అయితే బాగా పట్టినా నేను. ఈసారి ఇదే ఫస్ట్ టైం సిమెంట్ సిమెంట్ ఇయ్యాలని వచ్చిన. పోయినసారి నీళ్ళు బాగున్నప్పుడు ఎత్తే మాత్రం బాగా పడ్డది. దాదాపు ఐదారు కిలో అంతా పట్టుకపోయినా. ఇవాళ ఫస్ట్ ఫస్ట్ ఇవాళ ఎత్తానా. ఇది మాత్రం రొయ్య అయితే పడ్డది. మొత్తం కిందకే దులుపుకున్నాం, పడ్డది. ఇగో రొయ్య మాత్రం చూడండి, రొయ్య పడ్డది. ఈ రొయ్య పడుతుంది, <laughs> చిన్న రొయ్య, చిలుకు రొయ్య. వల గట్టిగా ఉడతలేదు, వల మంచిగా పడతలేదు. దుడ్డు ఉన్నది కాబట్టి చేతి నిండా వేయత్తలేదు. అయినా కొంచెం మంచిగా పడితేనేమో వస్తున్నాయి. అప్పుడు రొయ్య అయితే దాదాపుగా పావు కిలోకు ఎక్కువ అయితే అర్ధ కిలో అయితే అంత ఇంత పడ్డది. వల మంచిగా రౌండ్ పడితే బాగా వాడు, అది చేతిలో అగురుతలేదు అన్నమాట, అమరాక పడతలేదు.
రాలే. కొంచెం కొంచెం.
వచ్చింది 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 ఏ వచ్చింది
అప్పుడంత వత్తలే.
కొద్దిలో కొద్దిలో వస్తుంది, అయిపోయినట్టున్నది. అరకిలో పడ్డది బావి బొందల, అరకిలో మాత్రం పడ్డది ఫ్రెండ్స్. బాగా పలసగా వస్తుంది, ఇగో ఇట్లా వస్తుంది రొయ్య. ఇంకో కొంచెం లోపల వాళ్ళ చెర్ర ఇలా చెర్ర నీళ్ళు విడిపోయినాయి కాబట్టి ఇక ఇలా దాదాపు అర్ధ కిలో ఉంటే అర్ధ కిలో మాత్రం పట్టిన ఫ్రెండ్స్. ఇదైతే దొరికింది దాదాపు ఇగో అరకిలో అవుతుంది. ఈ బావి బొందల మాత్రం ఇది పడ్డది అరకిలో, పచ్చి రొయ్య అరకిలో అవుతుంది. ఎండితే పావు కిలో అవుతుందో లేకపోతే నూట యాభై గ్రామ్ అవుతుంది కావచ్చు అనుకుంటా. ఎండితే అలకా ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇక తక్కువ పడ్డది చాలా. ఇది మాత్రం పడ్డది ఫ్రెండ్స్. ఇగో జిలుగు రొయ్య, ఇది లోపడైతే బాగా పడుతుంది అనుకుంటా. లోపల చూద్దాం. ఇప్పుడైతే మాత్రం ఇది పట్టిన ఇగో ఈ పరకలు చిన్న చిన్నవి బాగా పడతాయి అన్నమాట. ఇవి మొత్తం చిన్న వాళ్ళ ఇవి చిన్నదంటే బాగా చిన్న తుప్పు. ఈ రొయ్య పడుతుందంటే ఇక చిన్నది బాగా ఇది. దాదాపు పన్నెండు నెంబర్ ఉంటుంది కావచ్చు. పన్నెండు నెంబర్కి అయితే మాత్రం ఇది పడుతుంది. పోయినసారి బాగా పట్టిన దీనిలో ఈ ఇది రింపిన ఒక డబ్బా అయితే రింపిన. ఇప్పుడే మొదలు పెట్టిన ఈ వారికే ఫస్ట్ మొదలు పెడితే మాపాడు, కానీ నీళ్ళు బాగున్నప్పుడు అయితే పడుకోవచ్చు. ఈ జర పనులు ఉన్నట్ల పట్టలేదు. ఇవాళ మాత్రం వచ్చిన వచ్చినందుకైతే అట్టుకైతే పోలే, అరకిలో అరకిలో అయితే పడ్డది ఫ్రెండ్స్. ఈ రొయ్య అయితే పడ్డది, అరకిలో రొయ్య అయితే పడ్డది. ఓకే.